గొల్లపూడి విజయవాడ సిటీలో వచ్చిన అందమైన ఒక డబుల్ బెడ్రూమ్ విశాలమైన ఫ్లాట్ అయితే చూడబోతున్నాం. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్ మీకు నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. అండ్ ఈ ప్రాపర్టీ గురించి కూడా. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి గొల్లపూడి వై జంక్షన్లో అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ మనకి గొల్లపూడి వై జంక్షన్ ఏరియాలో గొల్లపూడి ఏరియాలో అయితే రావడం జరిగింది. 1243 SFT అయితే వస్తుంది. 1000 ప్లింత్ ఏరియా అయితే వస్తుంది. మీకు 100 కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉందండి. 4th floor 401 అనమాట. అయితే మీకు ఇది చూసుకున్నట్లయితే 5th floor అని అయితే అంటారు. అపార్ట్మెంట్ సెగ్మెంట్ కాబట్టి 4th floor అని అయితే చెప్తారు. మీకు 401 అండి. గొల్లపూడి ఏరియాలో అయితే మీకు రావడం జరిగింది. వై జంక్షన్ ఏరియాలో ఇటు మనకి పంట కాలువ సైడ్ రోడ్లో అయితే వస్తుందన్నమాట. వై జంక్షన్ ఏరియా నుంచి ఇటు చైతన్య కాలేజీకి వెళ్ళే రూట్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగింది. టోటల్ SFT 1243 SFT వస్తుందండి. విత్ కార్ పార్కింగ్ అండి. 1000 మనకు వచ్చేసేసరికి ప్లింత్ ఏరియా అయితే ఉంటుంది. 49.5 స్క్వేర్ యార్డ్స్ అంటే దగ్గర దగ్గరకు ఒక 50 గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. ఈ ప్రాపర్టీ ప్రపోజల్ రేట్ వచ్చేసేసరికి 48 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. ప్రపోజల్ రేటు 48 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఎవరైతే ఒక విశాలమైన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇటు గొల్లపూడిలో చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. చూడొచ్చండి, విశాలమైన బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇటు మాస్టర్ బెడ్రూమ్ కానివ్వండి, ఇటు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కానివ్వండి, విశాలంగా అయితే ఉంటుంది. And hall and dining hall ఉంది. అండ్ ప్రత్యేకంగా దేవుడి మందిరం కూడా ఉందండి. ఈస్ట్ ఫేస్లో అయితే రావడం జరుగుతుంది మనకి ఫ్లాట్. టోటల్ SFT 1265 SFT అయితే రావడం జరిగింది మీకు ఈ ప్రాపర్టీ. దగ్గర దగ్గరగా ఒక 1000 ప్లింత్ ఏరియా అయితే ఉంటుంది. ఎవరైతే ఒక విశాలమైన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. రేటు విషయానికి వచ్చేసరికి 48 లక్షల రూపాయలు ప్రపోజల్ రేట్ చెప్తున్నారండి. స్లైడ్ నెగోషియబుల్ అయితే ఉంది. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో కూడా మీరు ఈ ప్రాపర్టీ లోన్ పెట్టి పర్చేజ్ అయితే చేయొచ్చు మీకు గనక ఎలిజిబిలిటీ ఉంటే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు.